హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? రండి, ఈరోజు అయితే డబల్ కా మీఠా చేస్తున్నా నేను. ఇంట్లో ఉన్న బ్రెడ్ ముక్కలతో అంటే అందులో వెరైటీగా స్పెషల్గా ఏం చేస్తలేను, సింపుల్గా నార్మల్గా చేస్తున్నా. టైం అయితే రాత్రి పదకొండు అవుతున్నది. నేను షాప్కి నుంచి వచ్చి పడుకున్నా కూడా మా అబ్బాయి ఉండి, మా మమ్మీ నాకు స్వీట్ తినాలనిపిస్తున్నది, నాకు ఏమైనా చేసి పెట్టు అని అంటే, పొద్దున చాయ్లో తాగిన బ్రెడ్ ముక్కలు అయితే సగం మిగిలి ఉండే బ్రెడ్ ప్యాకెట్ల, ఇక వాటితోటే డబల్ కా మీఠా చేద్దామని ప్రిపేర్ అయినా. చూడండి, ఇటు పక్క కడాయిలో ఆయిల్ పోసుకుంటున్నా. ఆయిల్ వేడెక్కాలి. ఇటు పక్కకు గంజుల ఇగో ఆయిల్ వేడెక్కాలి చూడండి. ఇటు పక్క గంజుల మాత్రం చక్కెర వాటర్ పోసి పానకం పడుతున్నా. ఇవి యాలకులు దంచి పొడి చేసిన యాలకులు కూడా వేస్తున్నా ఫ్లేవర్ కోసం. పానకం రెడీ అయ్యేలోపు మనం అటుపక్క అయితే బ్రెడ్ ముక్కల్ని ఆయిల్లో వేయించుకుందాం. ఆయిల్ వేడెక్కాలి. ఆయిల్ వేడైనాక స్టవ్ చిన్నగా పెట్టుకోవాలి, సిమ్లో పెట్టుకోవాలి. యాక్చువల్ అయితే బ్రెడ్ ముక్కల్ని ఆరబెట్టాలి గాలికి, కానీ ఇప్పుడు నాకు కావాలి చేసి పెట్టు అని అంటే ఇక అట్లనే డైరెక్టే ఆయిల్లో వేయించుతున్నా నేను. ఇట్లా రెండు రెండుగా ముక్కలుగా కడిగేసి వేయించుతున్నా. ఇలా స్పూన్ తోటి అటు ఇటు కలబెట్టి మెల్లగా తిప్పుకోవాలి. గాలికి ఆరబెడితే బాగానే ఉంటుండే, ఇంత మెత్తగా ఉండడం వల్ల బ్రెడ్ గాలికి ఆరబెట్టలేము కదా, కొద్దిగా టైం తీసుకుంటుంది ఫ్రై కావడానికి. మా స్టవ్ స్లిమ్ నుంచే ఫ్రై చేసుకోవాలి. పానకం కూడా రెడీ అవుతున్నది. అదేందో మా అబ్బాయి నాకేమైనా తినాలి అని అనిపిస్తే, మా ఇద్దరు పిల్లలు కూడా నాకేమైనా చేసి పెట్టు మమ్మీ అని అంటే, నాకు ఎంత శాత కాకున్నా ఎంత అలసట ఉన్నా కూడా ఓపిక తెచ్చుకొని మరీ చేస్తా. ముఖ్యంగా అయితే మా చిన్న అబ్బాయి ఏదైనా అడిగితే కాదు లేదనుకుంటే అయితే కంపల్సరీ చేసి పెడతా. ఎందుకంటే ఆయన ఆరు నెలల బాబు అప్పుడు ఆయన విడిచిపెట్టి నేను పని చేయడానికి వచ్చిన బయటికి.
నా దగ్గర చాలా తక్కువ, ఆయన మా అమ్మమ్మ దగ్గరనే ఎక్కువ పెరిగిండు. ఇక తప్పదు కదా, మనం బయటకు వచ్చి ఇంట్లోకి నుంచి బయటకు వచ్చి పని చేసేటప్పుడు పిల్లలకు ఏదన్నా చేసి పెట్టాలన్న టైం ఉండదు, అంత బిజీ బిజీ ఉంటుంది. ఎప్పుడంటే షాప్ పెట్టుకున్నాం తేయండి, ఇక అప్పుడైతే ఏ పని అంటే ఆ పనికి పోయేదాన్ని. చూడండి బ్రెడ్ ముక్కలు అయితే బ్రౌన్ కలర్లో వచ్చినాయి. ఇలా వేగిన బ్రెడ్ ముక్కల్ని ఆయిల్ అంతా పోయేటట్టు రెండు స్పూన్లతోటి వత్తి పెట్టి మనం అరిసెలు ఎలా తీస్తామో అలా తీయాలి. ఇక నేను గిన్నె ప్లేట్ని అయితే ఇలా కిచెన్ ప్లాట్ఫామ్ మీద కొద్దిగా డౌన్లో పెట్టినట్టు పెట్టి ఇటు పక్కకు పెట్టిన బ్రెడ్ ముక్కలు ఏమన్నా ఆయిల్ మిగిలి ఉంటే కిందికి వచ్చేస్తుంది ఇటు అని ఒక పక్కకు అవుతుంది అని. చూడండి ఈ విధంగా పెట్టిన. ఇటు సైడ్ ఒక పక్క పై పక్కకేమో బ్రెడ్ ముక్కలు పెట్టిన. పానకం కూడా రెడీ అవుతున్నది మనది. చూసే వాళ్ళు ఏమనుకుంటారంటే జనాలు వీళ్ళు బయట పోయి పనులు చేస్తారు, జాబులు చేస్తారు, ఇంట్లో వీళ్ళకేంది వీళ్ళ లైఫ్ హ్యాపీగా ఉంది అని అనుకుంటారు. కానీ ఆడవాళ్ళ లైఫ్ అంత ఈజీగా ఉండదు. ఇంట్లో చూసుకోవడం, పిల్లల్ని చూసుకోవడం, బయటికి వెళ్ళి జాబులు చేసినా బిజినెస్ చేసినా ఏం చేసినా చాలా టఫ్ అంటే చాలా టఫ్ ఉంటుంది. అది చేసేటోళ్ళకి అర్థమవుతుంది, అందరికీ తెలియదు. ఇలా ఒక్కొక్క బ్రెడ్ ముక్క ఒక్కొక్క బ్రెడ్ ముక్కనైతే కాల్చుకుంటూ తీసి పక్కకు పెట్టుకోవాలి. మనకి ఎంత స్వీట్ అవసరం ఉంటే అన్ని బ్రెడ్ బ్రెడ్ ముక్కల్ని కాల్చుకోవాలి ఫ్రెండ్స్. ఇలా జాగ్రత్తగా తీసుకోవాలి. పానకం ఇంకా రెడీ కావాలి. లేత పాకం రావాలన్నమాట. మనం ఇట్లా టచ్ చేసి చూస్తే మనకు తెలుస్తుంది చేతికి. లేత పాకం అంటే అందరికీ తెలుసు కదా ఎలా చేయాలన్నది. నేను ఇవన్నీ మీకెందుకు చెప్తున్నా అని అంటే, లోకులు కాకులు నరం లేని నాలుక ఎట్లా మాట్లాడంటే అట్లా మాట్లాడగల మాట్లాడుతుంది. కానీ కష్టం చేసి బతికేటోళ్ళకే తెలుస్తుంది ఆ కష్టం విలువ ఏందన్నది అన్నది. ఎంత సఫర్ అవుతుంటారు ఆడవాళ్ళు ఇంట్లో బయట పని చేసుకుంటా అని ఒక చేసే వేరే ఆడవాళ్ళకి తెలుస్తుంది, ఎవ్వరికి అర్థం కాదు. మాకెందుకు అర్థం కాదు అని అంటారు. కానీ ఇంత బయట చక్కదిద్దుకొని జాబులు చేసి పని చేసేట వాళ్ళకి ఆ బాధ అనేది తెలుస్తుంది.
ఒక్కొక్కసారి చాలా అలసట ఉంటుంది, కానీ ఇక పిల్లలు ఏమన్నా అడిగితే లేదనలేము కదా, చేసి పెట్టక తప్పదు. ఇలా బ్రెడ్ ముక్కల్ని అయితే అన్నిటినీ కాల్చుకున్నాను నేను. చూడండి, ఇటు పక్కకు పానకం కూడా రెడీ అయినట్టే ఆల్మోస్ట్.
नहीं भी तेरी
చూడాలి, ఇంకా కొద్దిగా కావాలి.
क्या हुआ?
एक तुम्हारी समझ में नहीं आती बात।
సింపుల్గా ఈజీగానండి. మనం ఏ స్వీట్ చేయాలంటే పరుగులు తీసి అది కావాలి ఇది కావాలి అని కాదు, ఉన్న వాటిలోనే చేసుకోవాలి.
थोड़ा थोड़ा गई।
उम्र के हिसाब से मीठा वो खाना सुनिए, ज़्यादा मीठा भी नहीं खाना।
చాలా సింపుల్, ఉన్న దాంట్లో చేసుకోవచ్చు మనం. మళ్ళీ వచ్చేసి కొందరు ఆయిల్ ఇష్టపడని వాళ్ళు ఉంటే డాల్డా అయినా వాడచ్చు, నెయ్యి అయినా వాడచ్చు. దీనికి
हम्म।
డాల్డానే వాడాలి, నెయ్యి వాడాలి, నూనెనే వాడాలని ఏమి ఉండదు, మన టేస్ట్ని బట్టి అన్నమాట. ఎలా చేసినా బాగానే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలా జాగ్రత్తగా తీసుకోవాలి. ఫైనల్గా అయితే మన బ్రెడ్ ముక్కలన్నీ వేయించినాం మనం. ఇక ఈ బ్రెడ్ ముక్కల్ని ఆ లేత పానకంలో వేయాలి. చూడండి, ఇలా ఇలా వేడిగా ఉన్నాయి, బాగా కాలుతుంది చెయ్యి. ఇలా ఆ పానకంలో బ్రెడ్ ముక్కలు వేసి కలపాలి. పానకం వేడిగా ఉండడం వల్ల బ్రెడ్ ముక్కలు కూడా తొందరనే మెత్తబడతాయి. మెత్తబడ్డ వాటిని కొద్దిగా పక్కకు జరిపి మళ్ళా వేరే బ్రెడ్ ముక్కలు వేస్తే సరిపోతుంది. చూడండి ఈ విధంగా.
ఇక ఆ బ్రెడ్ ముక్కల్లోకి అయితే పాలు కలపాలి, అందుకోసం నేను పాలు వేడి చేస్తున్నా. ఇదిగోండి పానకం వేసిన బ్రెడ్ ముక్కలు పానకం అంతా అబ్జర్వ్ చేసుకొని ఇలా అయితే తయారైనాయి. ఇక ఈ వేడైన పాలను ఆ బ్రెడ్ ముక్కల పైన వేస్తే సరిపోతుంది. ఈ విధంగా ఇలా ఇలా వేసినాక కొద్దిసేపు మూత పెట్టి అలానే పెట్టేయాలి, కలపొద్దు వెంటనే. ఎందుకంటే ఆ పాలు ఆ బ్రెడ్ మళ్ళీ పానకం అంతా కలిసిపోవాలన్నమాట. బ్రెడ్ ముక్కలు పీల్చుకుంటాయి పాలను ఆ పానకాన్ని అంతా. చూడండి ఈ విధంగా తయారైంది. ఇప్పుడు మనం కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసేసి కలుపుకుంటే టేస్టీ టేస్టీ డబల్ కా మీఠా రెడీ. దీన్ని వేడి వేడి కూడా తినొచ్చు, చల్లారిన తర్వాత కూడా తినొచ్చు, ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు. నేను చేసిన విధానం నచ్చితే లైక్, షేర్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.